హాయ్ ఫ్రెండ్స్, ఇవాళైతే మా మమ్మీని prank చేయబోతున్నాను. కడుపు నొస్తుందని ఎలా రియాక్ట్ అయిద్దో చూద్దాము. రెడీ. నేనైతే ట్రైట్ ప్యాడ్ పెట్టుకొని చేస్తున్నాను. అబ్బా మమ్మీ, మమ్మీ కడుపు నొస్తుంది.
ఏంట్రా వంట చేయకూడదా నేను అసలు?
కడుపు నొస్తుంది.
కడుపు నొప్పా? కడుపు నొప్పి ఏంది ఇప్పుడు? కడుపు నొప్పి ఏమైందిరా? ఇప్పుడే కదా దోశ తిన్నావు. నొప్పా? ఎక్కన్నానా నిన్న? డాడీ ఫోన్ చేయనా? బాగా నొప్పి లేస్తాను. నువ్వు టాబ్లెట్ వేసేనా? ఒక టాబ్లెట్ తెప్పించేనా? డాడీ ఫోన్ చేయనా? బాగా నొప్పి లేస్తుంది నాన్న. ముచ్చుకో తల్లి. ఎందుకు నాన్న అంత నొప్పి లేస్తుంది? ఎలా దిష్టి గిట్ల కలిగిందా ఏంది? మామూలునా? బాగుంది తల్లి. ఫోన్ చేస్తా. హలో అబ్బా, పండుగానికి బాగా కడుపు నొప్పి లేస్తుంది అట్నే. ఏమో టిఫిన్ తిన్నాడు ఇప్పుడే. బాగా నొప్పి లేస్తుందని నేను వంట చేసుకుంటున్నా, నొప్పి లేస్తుంది మమ్మీ అని పిలుస్తా ఉంటే వచ్చిన ఒకటి తల్లాడిపోతాండే అసలే. రారాది కొద్దిగా భయం అవుతుంది, బాగా నొప్పి లేస్తుంది అంటాడు. అసలు ఎన్నడూ ఇట్లా అనలేదే. రా మరి ఇప్పుడు ఎమ్మటే. సరే. ఎందుకు నాన్న దిష్టి గిట్ల తీస్తావు?
కడుపు నొప్పి, కడుపు నొప్పి.
బాగా లేస్తుంది తల్లి. ఎవరు దిష్టి జరిగిందో ఏమో. బయటికి వెళ్ళకన్నా నాన్న అంటే బయటికి వెళ్తారు. గుర్తు గుర్తులు
అబ్బా కడుపు నొప్పి.
కొద్ది వాటర్ తాగు. చిక్కుడు వాటర్ తాగు కొద్దిగా.
ఎందుకు నాన్న? ఎందుకో ఏం అర్థం కావట్లే. అంబులెన్స్ ఫోన్ చేయను, డాడీ వచ్చి లేట్ అవుతుందేమో. ఆ? ఆ, ఏమైందిరా?
కూర్చో కూర్చో కూర్చో.
ఏమైంది? నవ్వుతున్నావు?
అర్జున్ ఒకసారి వీడియో.
ఫోన్ పెట్టినావేందాడా?
ప్రాంక్.
లే, అసలు నీతో మాట్లాడిన ఫ్రాంక్ అన్నారు అది ఏడ్చా మమ్మీతోటి? అసలు ఎంత భయపడ్డావు అమ్మో.
చూసారా ఫ్రెండ్స్, మా మమ్మీ నమ్మింది.
అమ్మో, అసలు ఎన్నడూ కూడా ఇట్లా అనలేదు ఫ్రెండ్స్. అసలు ఇంత కడుపు నొప్పి అసలు భయపడిపోయినా. వీడియో తీస్తున్నాను నువ్వు కూడా, ఫ్రాంక్స్ వీడియో తీస్తున్నా నా మీద. నాకు చెప్పొచ్చు కదా, చెప్తే ఫ్రాంక్ ఎలా అవుతుంది అంటవా? అమ్మలే అమ్మ, చూడండి ఫ్రెండ్స్, అసలు నా కోసం అసలు నాకైతే అల్లాడిపోయినా నేనైతే. మా ఆయన కూడా ఫోన్ చేసిన, అంబులెన్స్ ఫోన్ చేద్దాం అనుకున్నా. అంత నొప్పి నొప్పి అని ఎప్పుడు అనలేదు. మామూలు నొప్పి అంటాడు, దిష్టి తీసిన కడుపు నొప్పి టాబ్లెట్ వేస్తున్నా ఎప్పుడైనా తగ్గిపోతుంది. అసలు ఈసారి అసలు మెలకలు తిరిగిపోతుంటే అసలు భయం అనిపించింది అసలు. అమ్మా సరే మరి ఇంకా ఆడుకో.
ఫ్రెండ్స్, ఎలా రియాక్ట్ అయ్యారో చూశారుగా. లైక్ చేయండి, కామెంట్ చేయండి.